Hi well hi welcome. ఈరోజు రాగి దోశ చేస్తున్నాను పిల్లలకి. యాక్చువల్గా దీనికి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. కానీ కాలేజ్కి వెళ్ళేటప్పుడు టైం అయిపోయేటప్పుడు ఆ గార్నిషింగ్లు అవన్నీ కష్టం కదా. పైగా ఈరోజు ఏకాదశి, కార్తీక కార్తీక మాసం ఏకాదశి కాబట్టి సింపుల్ రాగి దోశ. ఇప్పుడు ఈ బీరకాయ పచ్చడి చేసేసాను. ఈ రోజుకి ఇలా సెట్. ఈరోజు మా ఇంట్లో పొద్దున్న చెప్పాను కదండి, బీరకాయ పచ్చడి చేసి పిల్లలకి పంపించేశాను అని. పచ్చడి అయితే వాళ్ళ వరకే అయింది. ఇప్పుడు మా అందరికీ కోసం, అంటే మా వారు, అత్తయ్య అందరి కోసం సొరకాయతో ముద్దకూర అయితే చేస్తున్నాను. సొరకాయ ముద్ద కూర అనేది మా ఇంటి స్పెషల్ వంటకం ఇది. ఎందుకంటే ఇది చాలామందికి తెలియదు, మా పుట్టింటి వాళ్ళకే తెలియదు ఇది. సో సొరకాయ ముద్ద కూర ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. చాలా సింపుల్ ఇది. శనగ్గులు ఇలా వేయించేసుకుంటాం. శనగ్గులు వేయించుకునేటప్పుడే కొద్దిగా ధనియాలు, కొంచెం జస్ట్ ఫ్లేవర్ అన్నమాట. ధనియాలు, చెక్క లవంగాలు, ఇదిగోండి చెక్క లవంగాలు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. కావాలనుకుంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ ఎండు కొబ్బరి ఫ్లేవర్ కొంతమందికి నచ్చదు కాబట్టి వాళ్ళు ఇష్ట వేసుకునే వాళ్ళ ఇష్టం. ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత దీన్ని మిక్సీకి పట్టాలి. చట్నీ చేసినట్టుగా మిక్సీకి పట్టుకోవాలన్నమాట. మర్చిపోయాను, మిరపకాయలు కూడా వేసుకోవాలి, ఒక ఫోర్ are five. ఘాటుగా కావాలి అనిపిస్తే ఓ ఐదు మిరియాలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఘాటు వస్తుంది గొంతుకి. ఈ మసాలా ఘాటు ప్లస్ మిరియాల ఘాటు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందాక అన్నీ వేయించుకున్నాం కదా శనగగుళ్ళన్నీ, అది ఖాళీ చేసి దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసాను. ఎందుకంటే సొరకాయ ఇప్పుడు మగ్గించుకోవాలి. మామూలుగా పోపు వేసి ఆవాలు పోపు వేస్తాం కదా, ఆవాలు పోపు వేసి శనగపప్పు, సొరకాయ, ఒక మిరపకాయ వేసి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి మూత పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. ఇదిగోండి ఆయిల్ వేడైపోయింది. ఆవాలు, పచ్చిశనగపప్పు, ఇప్పుడు సొర ఇప్పుడు సొరకాయ వేస్తాను.
మగ్గేటప్పుడే కాస్త సాల్ట్ కాస్త సాల్ట్ పసుపు వేసి మూత పెట్టేసేయాలన్నమాట. నీరు మూత పెడితే తొందరగా మగ్గుతుంది. ఈలోపు నేను మిద్దె పైకి వెళ్ళి ఈలోపు నేను మిద్దె పైకి వెళ్ళి ఈరోజు పూలు తీసుకురావాలి కదా ఏకాదశి కదా, అలాగే చెట్లకంతా వాటర్ పట్టేసి ఇది మగ్గే లోపల పైన పని కంప్లీట్ చేసుకొని వచ్చేస్తాం. ఎస్, చీమలన్నీ పోయాయి. మొన్న మనం వేసాం కదండి ఆవు పీడక బూడిద. చూడండి చెట్టుకొచ్చిన చీమలు మొత్తం పోయిందండి. చూడండి ఇంకా ఉంది దీని మీద, చెట్టు మీద అలానే ఉంది బూడిద. అయినా చీమలైతే లేవు. కనిపిస్తుందా మీకు? అంతకుముందు ఎలా ఉండింది? ప్రతి చిక్కుడు చీమతో కవర్ అయిపోయి ఉండింది, మొత్తం చీమలే ఉండింది, మొత్తం చీమలే. ఇప్పుడు ఒక్క చీమ కూడా కనిపించట్లేదు. అది చీమనా అది ఏంటో నాకు తెలియదు కానీ మొత్తానికి ఆ పురుగులు సూపర్గా వర్క్ చేసింది కదా ఆవు పిడక బూడిద. అప్పుడే చేసుకున్నాం కదండి, పల్లీలన్నీ వేయించుకున్నాను కదా, ఆ వేయించుకున్న పల్లీలు మిక్సీకి వేసుకున్నాను, చట్నీ లాగా చేసుకొని దాన్ని మగ్గిన సొరకాయ ముక్కల్లోకి వేసేసాను అనమాట. సో ఇది ఒకసారి ఆల్ సైడ్స్ పొంగితే సొరకాయ ముద్ద కూర రెడీ. అన్నంకి రాగి సంగటికి చాలా బాగుంటుంది ఇది. మీరు కూడా ట్రై చేసి చూసి నచ్చిందా అనేది మీరు కమెంట్లో పెట్టండి. చూసారా, ఇలా ఉంటుందన్నమాట.